హాయ్ హలో, ఈరోజు వీడియో వచ్చేసి snake gourd curry, అదేనండి పొట్లకాయ కర్రీ. ఈ పొట్లకాయ కర్రీ వండడం కోసం ముందుగా అయితే ఈ పొట్లకాయకున్న పైన పొట్టునైతే తీసేసుకొని కడిగేసుకోవాలి. ఇలా మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా మధ్యలోకైతే కట్ చేసేసుకొని ఇందులో ఉన్న గింజల్ని అయితే తీసేయాలి. నార్మల్గా పొట్లకాయ అనగానే చాలామంది అయితే ఏదో సైడ్ ఎఫెక్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే చాలామంది తినరు. నేను కూడా ఇన్ని సంవత్సరాల వరకు అయితే ఎప్పుడూ తినలేదు. లాస్ట్ టైం ఒక్కసారి అయితే ట్రై చేసాం, చాలా బాగుంది పొట్లకాయ. మీరు కూడా ఇంతవరకు ఎప్పుడైనా తినకపోయి ఉంటే సేమ్ ఇదే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా లోపల ఉన్నది మొత్తం తీసేసేసుకొని మనం ఇలా నిలువుగా అయితే ఫస్ట్ కడి చేసేసుకొని మళ్ళీ మనం ఈ చిన్న చిన్న పీసెస్ లాగా అడ్డంలో అయితే కడి చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కడి చేసుకొని పక్కకైతే పెట్టేసుకుంటున్నాం. అలాగే పొట్లకాయ కర్రీ కోసం అయితే పాలనైతే ఇలా మనం మరిగించుకోవాలి. ఈ పొట్లకాయ కొంచెం ముదిరి ఉంటే మాత్రం మనం ఉప్పు అయితే వేసి కొంచెం వాటర్లో అయితే పిసికి కడుక్కోవాలి. మేమైతే నార్మల్గా లోపల ఉన్న ఈ గింజలు అయితే తీసేసి చిన్నగా కడిగేసి పెట్టుకున్నాం. ఇలా కడాయి వేడైన తర్వాత సరిపడా అంత ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండు మిరపకాయలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ముందుగా కడిగేసి పెట్టుకున్న ఈ ఆనియన్ని అయితే వేసేసుకొని ఇలా మంచిగా ఆయిల్లో అయితే వేగనివ్వాలి.
ఇలా ఆనియన్ అనేది వేగిన తర్వాత ఇందులో ఎల్లిపాయ పేస్ట్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకొని మంచిగా స్మెల్ అయితే పోయే వరకు ఆయిల్లో అయితే వేగనివ్వాలి. అలాగే ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పొట్లకాయ ముక్కల్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా పొట్లకాయ ముక్కల్ని కూడా ఆయిల్లో అయితే కొంచెం వేగనివ్వాలి. అలాగే ఇందులోకి సరిపడా అంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes వరకు అయితే ఈ పొట్లకాయనైతే ఉడకనివ్వాలి. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత అయితే ఒకసారి మూత తీసుకొని మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, అలాగా అవసరానికి సరిపడా అంత కారాన్ని అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మరిగించి పెట్టుకున్న ఈ పాలని అయితే ఇందులో పోసేసుకోవాలి.
కాకుండా సోలపొడి.
అలాగే ఈ పాలు విరగకుండా మనం ఆప్షనల్గా కొంచెం సోడా పొడి అయితే వేసుకోవాలి, చిటికెడు. ఇలా వేసుకొని మంచిగా కలుపుకోవడం వల్ల పాలైతే విరగకుండా ఉంటాయి. సో ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకుందాం.
ఇలా మనకు 5 మినిట్స్ తర్వాత అయితే ఇలా కుక్ అవుతుంది. దీన్ని ఒక్కసారి మనం ఉప్పు అయితే టేస్ట్ అనేది చూసేసుకొని సెట్ చేసేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే మనం వేడి చేసుకుంటే మనకు కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇలా ఉప్పు అయితే సెట్ చేసేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే వేడి చేస్తున్నాను. ఇలా మనకి అయితే 5 మినిట్స్ తర్వాత వేడి వేడిగా మనకి ఈ Potlakaya Curry అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఫైనల్గా పైనుండి ఓన్లీ ఒక కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది.